ఈరోజు డాక్టర్ ఎల్ సూర్యవర్మ గారు మన siddipet జిల్లా నుంచి రీజనల్ ట్రాన్స్పోర్ట్ మెంబర్గా బాధ్యతలు తీసుకుంటా ఉన్నారు. ఈ మధ్యనే వారికి గవర్నమెంట్ వారికి అథారిటీ నుంచి నామినేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన siddipet జిల్లా మంత్రివర్యులైనటువంటి హుస్నాబాద్ ఎమ్మెల్యే గారు పొన్నం ప్రభాకర్ అన్న గారు బీసీ సంక్షేమ శాఖ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా ఉండి siddipet జిల్లాలో 4 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 1 హుస్నాబాద్, 2 siddipet, 3 గజ్వేల్, 4 దుబ్బాక. ఈరోజు ఏదైతే పదవి బాధ్యతలు డాక్టర్ ఎల్ సూర్యవర్మ గారు ఈ రీజనల్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ మెంబర్గా బాధ్యతలు తీసుకుంటున్నటువంటి సందర్భంలో వేదిక మీద ఉన్నటువంటి చాలామంది congress నాయకులు గతంలో ఇప్పుడు కూడా చాలా పదవులలో బాధ్యతలు వహించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి పేరు పేరున ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి congress సోదరులు, సోదరిమణులు, వివిధ హోదాలలో ఉన్న వాళ్ళు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ డాక్టర్ ఎల్ సూర్యవర్మ గారికి మనము ఈ సందర్భంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ siddipet జిల్లా నుంచి తను యూత్ congress నాయకునిగా, కార్యకర్తగా, చాలా పిసిసి మెంబర్గా జిల్లా congress కమిటీలో ఈ ప్రాంతంలో యాక్టివ్గా congress పార్టీలో పనిచేయడం వలన తనను గుర్తించి ఈ పార్టీ మెంబర్గా మన జిల్లా మంత్రివర్యులు, రాష్ట్ర క్యాబినెట్ మినిస్టర్ ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ అన్న గారు నియమించడం జరిగింది. మీ అందరి సహాయ సహకారాలతో ప్రత్యేకంగా ఈ సందర్భంగా మనం వారికి అభినందనలు తెలుపుతూ, వారికి సహకరిస్తూ ఈ డిపార్ట్మెంట్ నుంచి కూడా మన జిల్లాలో ఉండేటువంటి ఏదైతే ఈ సహాయ సహకారాలు వారి ద్వారా మనం తీసుకొని ఈ అథారిటీ ట్రాన్స్పోర్ట్ వాళ్ళ నుంచి కూడా మనం కొంత అందరికి తోడ్పడి ప్రభుత్వానికి మనం కొంత ఆదాయం వచ్చేటట్టు, మన ప్రజలకు కూడా ఈ డిపార్ట్మెంట్ సహకారం వచ్చేటట్టు మనం అంత ప్రయత్నం చేయాలని మీ అందరి ద్వారా కోరుకుంటా ఉన్నాం. అదే కాకుండా ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ అభివృద్ధిని, మన ఇండస్ట్రియల్ అభివృద్ధిని, తర్వాత విద్యా అభివృద్ధిని ఇవన్నీ చేయాలనేటువంటి తలంపుతోని ముందుకు పోతా ఉన్నది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారి క్యాబినెట్. ఈ మధ్యనే మనం చూస్తూ ఉన్నాం, ప్రత్యేకంగా హైదరాబాద్లో మూసి డెవలప్ చేయాలంటే కొంత ఆటంకం కలిగించారు, హైడ్రా చేయాలంటే దానికి కూడా విఘాతం కలిగించారు. ఇప్పుడు SCL Hyderabad central యూనివర్సిటీలో 400 ఎకరాల భూమి కూడా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు ప్రతిపక్షాలు. అంత పాజిటివ్ politics కాకుండా నెగటివ్ politics చేసి హైదరాబాద్ను తెలంగాణ అభివృద్ధి చేయడానికి సహకరించకుండా ప్రతి నిమిషం ఓట్ల రాజకీయము లేకపోతే డిస్టర్బ్ రాజకీయం చేయడం అనేది కొంత కరెక్ట్ కాదు. 10 ఏళ్ళ అధికారంలో ఉన్న వాళ్ళు పనిచేయక ఇప్పుడు అధికారంలోకి వచ్చిన వాళ్ళు పనిచేస్తా అంటే ఈ 10-15 నెలలనే ఇన్ని ఆటంకాలు కలిగించడం అనేది ప్రజలు కూడా ఆలోచించాలి, ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా 22,000 కోట్లతోని రైతాంగానికి రుణమాఫీ చేసిన 1-6% ఉండొచ్చు. ఎవరన్నా రకరకాల కారణాలు ఒకటే ఇంట్లో ఇద్దరికి రుణమాఫీ కాలేని పరిస్థితులు ఉండొచ్చు, ఆధార్ కార్డులు ఉండకపోవచ్చు, లేకపోతే రేషన్ కార్డులు ఉమ్మడిగా ఉండొచ్చు. అవన్నీ కూడా ప్రభుత్వం చేస్తుంది అనేటువంటి పాజిటివ్ ఆలోచనలు ఉంటే దాని మీద కూడా విమర్శలు చేస్తూ ఉన్నారు. ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారు. కానీ ఈ సమస్యలు అంతా మనం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రాష్ట్రంలో చాలా ఒక పెద్ద నిర్ణయం రాహుల్ గాంధీ గారి ద్వారా తీసుకోవడం జరిగింది. 42% మరి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కులగణన చేస్తే 52, 54, 56% బీసీలు ఉన్నారంటూ కూడా తేలింది. దాన్ని కూడా చాలా వివాదం చేశారు. దాన్ని ఒకటే రోజు సర్వే చేస్తే కరెక్ట్ అన్నారు, ఒక 54 రోజులు సర్వే చేస్తే దాని తప్పులు ఉన్నాయని చెప్పి దాని మీద విమర్శ చేశారు. ప్రభుత్వం కూడా పాజిటివ్గా పోయి మళ్ళీ వారం 10 రోజులు కూడా ఆలోచన చేసి దాన్ని ఏమైనా చేసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళని చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. ఈ దీంట్లో కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ, హరీష్ రావు కానీ వాళ్ళు వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇయ్యక మరి వాళ్ళే విమర్శించారు. అంటే విమర్శ చేయడానికి కూడా ఒక దాంట్లో శాస్త్రీయత లేదు అని చెప్పడానికి ఇవన్నీ ఆధారాలు మనకు కనపడుతున్నాయి. ముఖ్యంగా ఈ రాష్ట్రాన్ని కేసీఆర్ ఎంతైతే 10 ఏళ్ళ నుండి వెనక పోగొట్టిండో మళ్ళా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టు ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే ఎక్కడికక్కడికి అది కుంగిపోయింది, అది బ్రేక్ అయింది, ఎక్కడికక్కడికి పనిగిపోయింది. దానికి కేంద్ర ప్రభుత్వం కూడా కనీసం 15 నెలలైనా ప్రతిరోజు దాని మీద ఎంక్వైరీ ఎంక్వైరీ అంటా ఉన్నారు. ఎంక్వైరీ చేసిన దాంట్లో వచ్చారు ఒక మనిషి ఆరోగ్య ఖరాబుతో బొక్కలతో ఎక్స్రే తీసిండ్రు, ఏమేమి ఆ బొక్కలకు క్రాక్స్ వచ్చినాయో తెలిసినట్టుగా వాళ్ళు కూడా ద్వంద్వ ఆ వైఖరిలాగా ఇలా congress ఫెయిల్ కావాలి, బీఆర్ఎస్ ఫెయిల్ కావాలి, టీఆర్ఎస్ ఫెయిల్ కావాలనే ఆలోచన చేస్తా ఉన్నారు అన్నట్టు అనిపిస్తా ఉన్నది. ఏదైనా అక్కడ 1,00,000 కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశారు. ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి congress ప్రభుత్వానికి అందరూ సహకారం చేసి మరి ఎన్ని డబ్బులైతే వృధా అయినాయో మరి టెలిఫోన్ ట్యాపింగ్ చేసిన వాళ్ళు అమెరికాలో శాశ్వతంగా ఉండే ప్రయత్నం చేస్తారు. మరి రెడ్ కార్నర్ నోటీసులు ఇస్తారు, రోగియాడు పేపర్లు కూడా ఉన్నాయి. తర్వాత కరెంటు కొనుగోలు విషయంలో కూడా 40,000 కోట్ల రూపాయల కుంభకోణం చేసిన వాళ్ళు కూడా ఇక్కడ రాష్ట్రంలో నుండి కూడా నోటీసులు ఇస్తే వస్తలేదు. అంటే ఇన్ని రకాల విషయాలు మనకు ఓపెన్ కనపడ్డ ప్రభుత్వం మరి ఎన్ని రకాల వాళ్ళకు దృష్టికి తీసుకుపోయినా మళ్ళా వాళ్ళే మళ్ళా కింద పడ్డ మీరు కాలు వాళ్ళు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ ప్రజలు గమనించాలి. congress కార్యకర్తలు మనోభావాలు దెబ్బతినకుండా ధైర్యంగా ముందుకు పోవాలి. ఇప్పుడు ప్రత్యేకంగా ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు ఒక ప్రోగ్రాం తీసుకున్నారు, సోనియా గాంధీ గారు, జై బాపు, జై భీమ్, జై సంవిధానం. ఈ మూడు అంశాల మీద దేశంలో బీజేపీ కానీ బీజేపీకి అంతర్గతంగా సహకరిస్తున్నటువంటి లోకల్ టిఆర్ఎస్, అప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్, ఇవన్నిటి విషయాల మీద మన రాజ్యాంగానికి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరి ఏదైతే శాంతి, అహింస, సత్యాగ్రహం, సహాయ నిరాకరణ తోని 31 సంవత్సరాలు మరి congress పార్టీ ద్వారా ఉద్యమం చేసి బ్రిటిషర్లను ఎలగొట్టడానికి మహాత్మా గాంధీ ఎంత కృషి చేసిండు. తర్వాత భారత రాజ్యాంగం ద్వారా ఈ ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి హక్కులు, అవకాశాలు కలిగిస్తే అంబేద్కర్ గారు మరి వారిని కూడా పార్లమెంటు రెండు సభల అమిత్ షా గారు డిసెంబర్ 24 నాడు రోజు అంబేద్కర్ అంబేద్కర్ అంటారు. ఎందుకు దేవుణ్ణి కూడా మీరు గౌరవ పొగడరాని, దేవుణ్ణి కూడా గుర్తు చేసుకోరాదు, మీకు మంచి జరుగుతాను అంటే అంబేద్కర్ మీద ఎంత వ్యతిరేకత ఉన్నదో మనం ఇట్లాంటి విషయాల మీద గ్రహించాలని కార్యక్రమం నడుస్తూ ఉంది. ప్రత్యేకంగా ఈ సందర్భంగా డాక్టర్ సూర్యవర్మ గారిని అభినందిస్తూ వారికి మంచిది మనం అందరం సహకరించి ఈ అధికారం కాదు ఇంకా భవిష్యత్తులో congress పార్టీలో పనిచేస్తూ ఈ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించి ఇంకా ఉన్నతమైనటువంటి అవకాశాలు పొందాలని వారికి నా అభిప్రాయాన్ని మీ అందరి ద్వారా తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thank you very much. మా తండ్రి సమానులు లింగన్న గారు మరియు సీనియర్ నాయకులు మాజీ టౌన్ ప్రెసిడెంట్ గారు చందన్న గారు, జీసీన్ గారు, మా చాంద్బాయ్ గారు, షాబుద్దీన్ గారు, మా BC cell state coordinator D Ravikumar గారు మరియు DCC minority cell chairman Mazhar Malik గారు, మా మండల ప్రెసిడెంట్లైన బంక చిరంజీవి, వెంకన్న, యాదగిరి, సీను మరియు ప్రసాద్ మరియు మహిళా నాయకులు, మైనార్టీ సెల్ నాయకులు, యూత్ congress నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు, బీసీ సెల్ నాయకులు మరియు వివిధ మండలాల నుంచి వచ్చిన మా నాయకులకి అందరికీ నమస్కారం. గత 40 ఏళ్ళ నుంచి చూసుకుంటుంటే మేము రాజకీయ ప్రస్థానం, నా కుటుంబ రాజకీయ ప్రస్థానం గత 40 ఏళ్ళ నుంచి ఉంది. మేము congress పార్టీ కోసం 40 ఏళ్ళ నుంచి కష్టపడుతూనే ఉన్నాం, ఎన్నో కోల్పోయినాము. అట్లనే పార్టీ కూడా మమ్మల్ని, మా సేవల్ని చాలా ఉపయోగించుకుంది. ఉపయోగించుకొని ఇవాళ కష్టపడే ప్రతి నాయకుని కూడా congress పార్టీలో సముచిత స్థానం ఉంటుంది అని చెప్పడానికి ఒక సాధారణ కార్యకర్తగా నేనే ముఖ్య ఉదాహరణ. కాబట్టి ఇవాళ పార్టీ అధికారంలో లేనప్పుడు ఇక్కడున్న చాలామంది నాయకులు కూడా మేము అప్పట్లో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ పైన చాలా వరకు స్ట్రైక్స్ కానీ, అట్లాంటివి రోడ్ పైన కూర్చొని చేసిన స్ట్రైక్స్ కానీ, వాటిపైన చేసిన పోరాటాలు కానీ ఎన్నెన్నో అట్లాంటి పోరాటాలు చేసి ప్రజలు ఇవాళ ఆ పార్టీ పైన వాళ్ళకు నమ్మకం లేక మా congress పార్టీ పైన నమ్మకంతో మా పార్టీని పవర్లోకి తీసుకురావడం జరిగింది. ఇవాళ మా పార్టీ పవర్లోకి వచ్చాక మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో మా హుస్నాబాద్ ఎమ్మెల్యే గారు మరియు బీసీ వెల్ఫేర్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మా గురువర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆశీస్సులతో మా BC finance corporation chairman Nuthi Srikanth Goud గారి ఆశీస్సులతో ఇవాళ siddipet జిల్లా రీజనల్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ మెంబర్గా నన్ను నియమింపడం జరిగింది. కాబట్టి నన్ను నియమించిన పెద్దలకి మరియు దానికి సహకరించిన ఇన్ని రోజుల నుంచి నాకు అండదండగా ఉండి నా వెన్నంటుండి ఏ చిన్న కార్యక్రమంకి పిలిపించినా లేకపోతే నాకే కష్టం వచ్చినా నాకే సుఖం వచ్చినా నాకు అండదండలుగా ఉండి నా వెంటుండి నడిపించిన నా సహచరులు, నా మిత్రులు, నా కార్యకర్తలు, నా నాయకులు, ముఖ్యంగా నా సిద్దిపేట జిల్లా, సిద్దిపేట నియోజకవర్గం నాయకులందరికీ కూడా నేను పాదాభివందనాలు చేసుకుంటున్నాను. వాళ్ళకి ఎప్పుడు కూడా నేను జీవితాంతం రుణపడి ఉంటాను. రీజనల్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ మెంబర్ siddipet జిల్లా అనేది మేము మాకు ఒక అలంకరణ మాత్రంగానే తీసుకుంటాము. ఈ పదవిని మేము ముఖ్యంగా ప్రజలకి మా వల్ల ఏం ఉపయోగం ఉంది, మా వల్ల ఏం సేవ చేయగలుగుతామో చూసి దానికోసమే ఈ పదవిని వాడతాం తప్ప మిగతా ఏ పర్పస్కి ఏదో మాకు అధికారం. ఇప్పుడు సిద్దిపేట జిల్లాలో మా పెద్దలు లింగన్న గారికి జిల్లా గ్రంథాలయ చైర్మన్ ఇచ్చిన తర్వాత సిద్దిపేట కాన్స్టిట్యున్సీ నుంచి ఒక ప్రోటోకాల్ గల పదవితో గౌరవించి నన్ను ఈ ప్రభుత్వం నాకు ఈ పదవి కట్టబెట్టింది. కాబట్టి దానికి అనుగుణంగానే ప్రజలకి గవర్నమెంట్ తరఫున ఏమేం పథకాలు అందాలో, ఏమేం సేవలు అందాలో అవన్నీ కూడా వాళ్ళకి చేరే విధంగా నా కృషి, నాతో ఎంత వరకు చేయగలుగుతానో నా కృషి చేస్తాను. మరీ ముఖ్యంగా ఇవాళ congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచిత బస్సు అయితేనేమి, ఇప్పుడు మనం జీరో కరెంట్ బిల్ అయితేనేమి, గ్యాస్ బిల్ అయితేనేమి, రాజీవ్ గృహకల్ప అయితేనేమి, ఇట్లాంటి చాలా పథకాలు ఎన్నో కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ఇవాళ రైతు రుణమాఫీ అయితేనేమి, 2 లక్షల రుణమాఫీ అంటే చాలా పథకాలు మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము. అట్లాంటి పథకాలతో ప్రజలు కూడా అందరూ గ్రామాల్లో, మండలాల్లో మరియు పట్టణాల్లో ప్రజలందరూ కూడా congress ప్రభుత్వం పైన ఎంతో నమ్మకం పెరిగింది. వాళ్ళ నమ్మకానికి మేము అనుగుణంగా పనిచేసి వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్లో, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్లో తప్పకుండా మళ్ళా సిద్దిపేట కాన్స్టిట్యున్సీ, సిద్దిపేట జిల్లాలో మెజారిటీ షేర్ సీట్లను congress కైవసం చేసుకోవడానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మరియు మరీ ముఖ్యంగా 10-15 ఏళ్లలో ఏ ప్రభుత్వాలు చేయని కార్యక్రమం ఇవాళ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం అనేది, గత 10 రోజుల నుంచి మా ప్రభుత్వం మొదలుపెట్టింది. దేశంలోనే మన రాష్ట్ర ప్రభుత్వం ఇది మొదటిగా చేసిన ప్రభుత్వంగా మిగిలింది. ఇవాళ ఆ కార్యక్రమం చూసుకుంటే చాలామంది పేద ప్రజలు బుక్కడు బువ్వ తిందామంటే వాళ్ళకి లేని పరిస్థితుల్లో ఉండే. అట్లాంటి దగ్గరికి వాళ్ళకి మేము సన్న బియ్యం ఇచ్చే పరిస్థితిలో మేము వచ్చినాము, వాళ్ళకి ఇస్తున్నాం. ఇది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే.
ఇప్పటి వరకు బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వాలు చేసిన తప్పిదాలని కరెక్ట్ చేసుకోవడానికే ఈ టైం అంతా సరిపోతున్నది. వాళ్ళు చేసిన అప్పులు, వాళ్ళు చేసిన అవన్నీ తీర్చి అవన్నీ కరెక్ట్ చేసుకోవడానికే ఈ టైం అంతా సరిపోతుంది. దానిలో ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేకపోయినా కూడా ఇవాళ మనం పేపర్లో చూసినాము, మనకి వరల్డ్ బ్యాంక్ నుంచి కూడా ఆరోగ్య శాఖకి చాలా ఫండ్స్ వచ్చినాయి. అట్లనే ప్రభుత్వం ప్రజలకి మేలు చేయాలి అని చెప్పి చాలా దృఢ నిశ్చయంతో ఉంది. దానికి తగ్గట్టుగానే అందరు నాయకులు, కార్యకర్తలు పనిచేస్తున్నాం. మరీ ముఖ్యంగా సిద్దిపేట జిల్లా, సిద్దిపేట నియోజకవర్గంలో చూసుకుంటే congress పార్టీ ఎన్నడూ లేని దిశగా ముందుకు వెళ్తుంది. దానికోసము మా వంతు కృషిగా తప్పకుండా ప్రతి గడప గడపకి, పట్టణంలో ప్రతి గడప గడపకి, మండలంలో ప్రతి గడప గడపకి, గ్రామాల్లో ప్రతి గడప గడపకి చేరి వెళ్ళి ప్రభుత్వం చేస్తున్న పనులు వాళ్ళకి చెప్పి, వాళ్ళకి అందుతున్న పథకాలు కానీ వాళ్ళకి అందుతున్నాయా లేదా అని తెలుసుకొని, ఒకవేళ ఎక్కడైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే కూడా దాన్ని కరెక్ట్ చేసే విధంగా మేము ముందుకెళ్తాము. మరీ ముఖ్యంగా గవర్నమెంట్ మాకు ఒక బాధ్యత అప్పచెప్పింది కాబట్టి దాన్ని మేము ప్రజల కోసం ఉపయోగించి రోడ్ రీజనల్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ కొంతసేపు దాని గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం దాంట్లో లైసెన్సింగ్ విధానం కానీ, ప్రజలకి ఏమైనా ఇబ్బంది, ఇప్పుడు అగ్రికల్చర్లో ఉన్న ఫార్మర్స్ కానీ వాళ్ళకి ఏమైనా ఇబ్బంది జరుగుతుందా, లేకపోతే ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వంలో రీజనల్ ట్రాన్స్పోర్ట్ అథారిటీలో ఉన్న విభాగం ఎట్లుంది, దానిలో కరెక్షన్స్ ఏమైనా కావాలి. ఎందుకంటే గత ప్రభుత్వం చూసుకుంటే అన్ని విభాగాల్లో చాలా వైఫల్యాలు ఉన్నాయి. దాన్ని కరెక్ట్ చేసుకొని ముందుకు వెళ్ళాలి, ఎట్లా వెళ్ళాలి అనే దిశగా మేము తప్పకుండా మా పని మేము చేస్తాము. దీనిలో కలెక్టర్ గారు, మేము, డిటిఓ గారు అందరం కూడా ఒక కమిటీగా ఉన్నాము. కాబట్టి ప్రతి మంత్కి ఒకసారి కలెక్టర్ గారితో మాకు మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్లో రోడ్ సేఫ్టీ అథారిటీ గురించి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఏమైనా సమస్యలు ఉన్నాయా, మా అడ్వైస్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ప్రజలకు కూడా మరియు యువతకి మేము ఇక్కడ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాము, ఒక గవర్నమెంట్ పదవిలో మేము ఉన్నాం కాబట్టి మీకు ఏమి ఇబ్బందులు ఉన్నా మీరు తప్పకుండా మా గడప తట్టొచ్చు. ఏ రాత్రైనా ఏ పగలైనా ఎప్పుడైనా కూడా మేము మీకు అందుబాటులో ఉంటాము. మీ అందరికీ తెలుసు, నేను ఒక వృత్తిపరంగా నేను ఒక డాక్టర్ని. ఇప్పటికీ ఎందరు మంది ఎన్నిసార్లు రాత్రులు ఎన్ని రాత్రులు ఫోన్ చేసినా నేను గవర్నమెంట్ హాస్పిటల్ పోయి వాళ్ళకి పని చేసిన సందర్భాలు చాలా చాలానే ఉన్నాయి. ఇవాళ నాకు ప్రభుత్వం తరఫున ప్రజలకి సేవ చేసే ఒక ఛాన్స్ దొరికింది కాబట్టి తప్పనిసరిగా ప్రజలకి మేము చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళు ఏ సమయానికి వచ్చినా కూడా తప్పకుండా వాళ్ళకి మేము సహాయంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఒకసారి ఈ పదవి మాకు మమ్మల్ని నియమించిన మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏ రేవంత్ రెడ్డి గారు, మా గురువర్యులు మరియు మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు మరియు BC finance corporation chairman Nuthi Srikanth Goud గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.